గురూజీ అయితే వైష్ణవి అనుకొని వెన్నెలను తన ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక ఇంటికి రాగానే అక్కడ ఉన్న వరలక్ష్మి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వరలక్ష్మి అయితే ఏంటి వైష్ణవి ఇది, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే నేను ఎంత కంగారు పడతాను చెప్పు. వెన్నెల కోసం నువ్వు అంతలా వెళ్ళిపోవటంతో అర్థం ఉంది, కానీ ఇక్కడ నా గురించి కూడా ఆలోచించాలి కదా, నేను ఎంత బాధపడుతున్నానో అని అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే అయ్యో అమ్మ నేను వెన్నెలని వైష్ణవిని కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న వాళ్ళ అమ్మమ్మ అయితే చాలమ్మా నీ నాటకాలు, నువ్వు ఎన్నిసార్లు మమ్మల్ని ఇలా నమ్మించలేదు, నువ్వు వైష్ణవివే అని మాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న బీహార్ వీళ్ళందరూ కూడా అవును వైష్ణవి నీ గురించి మాకు తెలుసు, నువ్వు బాగా పర్ఫార్మెన్స్ చేస్తావులే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నందిని వస్తుంది. నందిని రావటంతో అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి నందిని అత్త ఎక్కడ ఉంది? నందిని అత్త అమ్మ మాట వింటేనే, అమ్మ పేరు వింటేనే విరుచుకుపడుతుంది కదా, అలాంటిది నందిని అత్త ఈ ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి వైష్ణవి వెన్నెల కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడికి నందిని వచ్చి నిలబడటంతో వెన్నెల అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో ఇప్పుడు నేను నందిని అత్త గురించి నందిని అత్త ముందే నేనే వెన్నెల అని నిజం చెప్తే నందిని అత్త ఇప్పుడే ఇక్కడే నన్ను నరికి పోగులు పెట్టేస్తుంది, అమ్మో నేను నిజం చెప్పకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని అయితే ఏంటి వైష్ణవి వెన్నెలని వెతకడం కోసం వెళ్ళావు కదా, వెన్నెల దొరికిందా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే లేదు అని చెప్పి తలను అడ్డంగా ఊపేస్తుంది. ఊపేయటంతో ఏంటి వైష్ణవి నువ్వు అలా చెప్పకుండా వెళ్ళిపోతే మీ అమ్మ ఎంత కంగారు పడ్డారు, ఇంకెప్పుడు అలా చెయ్యకు, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మీ ఇంట్లో చెప్పి వెళ్ళు అని చెప్పి నందిని అంటుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే నేను ఇప్పుడు వైష్ణవి లాగానే ఉండాలి, లేదంటే ఈ అత్త నన్ను ఇక్కడే చంపేస్తుంది అని చెప్పి అనుకుంటుంది. అయినా సరే అత్త వీళ్ళెవరికీ తెలియకుండా ఇక్కడెందుకు ఉంది, తను నందిని కాదని వీళ్ళంతా అనుకుంటున్నారు, అసలు ఎందుకు అత్త ఇలా ఉంది, అత్త ఏం చేయాలని అని చెప్పి వెన్నెల అయితే అనుకుంటూ ఉంటుంది. అలా వెన్నెల అయితే తెలిసి తెలియని ఇంట్లోనికైతే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.